గోవాలో దారుణం జరిగింది. కన్నతల్లే 4 ఏళ్ల కుమారుని అత్యంత దారుణంగా కూడా చంపేసినటువంటి సంఘటన దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. ఈ నేపథ్యంలో అసలు భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి కుటుంబ కలహాల కారణంగానే ఇంత హత్యకు దారితీసిందనేటువంటి విషయం కూడా తెలుస్తోంది. ఈ నేపథ్యంలో సో అసలు ఒకసారి అంటే భార్యాభర్తల విడిగా ఉంటున్నప్పుడు పిల్లలు ఎవరి దగ్గర ఉండడానికి చట్టం ఒప్పుకుంటుంది? సో ఇందులో ఉన్నటువంటి రూల్స్ ఏంటి? అసలు ఒక ఈ హత్య జరగడాన్ని ఒక మదర్గా ఎట్లా చూస్తున్నారో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడనుకున్నారు హైకోర్టు advocate పప్పి గౌడ్ గారు. ఒకసారి మాట్లాడదాం. మేడం, మీరు చూసే ఉంటారు నిన్న జరిగినటువంటి సంఘటన అందరినీ కలిసివేస్తుంది.
అవునండి.
సో ఎట్లా అంటే జరిగినటువంటి స్టోరీ ఏంటి? ఒక మదర్గా మీకు ఎలా అనిపిస్తుంది? ఒక
అంటే తను వచ్చేసి సుచనా సేత్ గారు. సో, తనకి 32 ఇయర్స్ అండి. ఆమెకి ఒక 4 ఇయర్స్ బాబున్నాడు. యాక్చువల్‌గా ఏం జరిగిందంటే తను బాబుతోని 4 ఇయర్స్ బాబుతోని ఒక హోటల్‌కెళ్ళింది గోవాలో. ఈ హోటల్ వచ్చేసి బనియన్ గ్రాండ్ హోటల్ అని గోవాలో ఉంది. సో, తను సిక్స్త్ రోజు హోటల్‌లోకెళ్ళిందనమాట బాబుని తీసుకొని. సో, రిటర్న్‌లో వచ్చేటప్పుడు ఆమె బాబుతో రిటర్న్ తిరిగి రాలేదనమాట. ఈ హోటల్ స్టాఫ్‌కి ఏం చెప్పింది, నేను వెకేట్ చేస్తున్నాను. నేను బెంగుళూరు ఎళ్ళాలి అర్జెంటు పని పైన అని. సో, తను ఒక సీఈఓ అనమాట ఒక కంపెనీకి. సో, తనేందంటే తొందరగా హడావుడిగా చేస్తూ వెళ్ళిపోతుంది. వీళ్ళు హోటల్ స్టాఫ్ వాళ్ళు అడిగారు గూడా, "ఏంటి మేడం మేము ఫ్లైట్ బుక్ చేయాలా? లేదంటే మీకు అదే చార్జెస్ ఉంటుంది ఇక్కడికి నుంచి అక్కడికి ట్రావెల్‌కి" అంటే, నో నో అర్జెంట్ అని చెప్పేసి తను వెకేట్ చేసి వెళ్ళిపోయింది. సో, దాని తర్వాత ఈవినింగ్ ఏదైతే వెళ్ళిపోయిన తర్వాత యాజ్ యూజువల్‌గా హోటల్ క్లీనప్ అది ఇది ఉంటుంది గదా! తను వెయిటర్ వచ్చేసి రూమ్‌లోకెళ్ళి చెకప్ చేసేటప్పుడు తనకి బ్లడ్‌వి అన్ని క్లాట్స్ అక్కడక్కడ ఉన్నాయన్నమాట. సో, అది చూసి హోటల్ స్టాఫ్‌కి ఇన్ఫార్మ్ చేశాడు. సార్ ఇట్లా ఉంది, బాబుతో వచ్చింది తను, నాకు డౌట్ ఉంది. తను వెళ్ళేటప్పుడు బాబు లేడు, హ్యాండ్‌లో విత్ పెద్ద బ్రీస్కేట్ ఉంది. సో, వచ్చేటప్పుడు అంత పెద్ద సూట్‌కేస్ లేదు గదా! అని హోటల్ స్టాఫ్‌కి చెప్పడం జరిగింది. దాని తర్వాత ఏం జరిగిందంటే వాళ్ళు సీసీ కెమెరా ఫుటేజ్ అంతా తీసి అంతా అబ్జర్వ్ చేశారు. అవును బాబొచ్చినాడు, రిటర్న్‌లో బాబు లేడని వాళ్ళు ఈ గోవా వాళ్ళు ఏంది అంటే ఈ హోటల్ స్టాఫ్ గానీ, గోవాలో ఏదైనా కూడా పోలీస్ అనేది స్ట్రిక్ట్ అండ్ ఉంటుంది. అక్కడ యాక్చువల్‌గా లైసెన్స్ లేకుండానే కార్ నడిపియడం కష్టం అనమాట. సో, వీళ్ళు పోలీస్ వాళ్ళు ఏం చేశారంటే ఇది హోటల్ వాళ్ళు పోలీస్ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేశారు. చేస్తే ఇమ్మీడియేట్‌లీ పోలీస్ వాళ్ళు రంగంలోకి దిగి ఏం చేశారు, సీసీ ఫుటేజ్ చూసారు. ఆమె వచ్చినప్పుడు ఎట్లొచ్చింది, వెళ్ళేది అంతా గమనించి దాని తర్వాత ఈవిడ ఏ కార్ అయితే బుక్ చేసుకుందో హోటల్ స్టాఫ్ వాళ్ళే బుక్ చేశారు కదా! ఆ కార్ అతనిది నంబర్ ఇచ్చారు. సో, కాల్ చేసి అడిగారు. అసలు ఎక్కడున్నారు అని అడిగారు. ఆల్మోస్ట్ అరైవింగ్ ఇన్ బెంగుళూరు ఔట్‌స్కర్ట్స్ వెళ్ళిపోయారు వాళ్ళు, బెంగుళూరుకెళ్లారు. ఇమ్మీడియేట్‌లీ అతనికి వాళ్ళ ఏదైతే లాంగ్వేజ్ ఉంటది కదా! గోవా లాంగ్వేజ్, కొంకణి లాంగ్వేజ్‌లో ఏం చెప్పారు, మీరు ఫస్ట్ ఆమెని నియర్ బై పోలీస్ స్టేషన్ ఏది దుర్గా ఏదో సంథింగ్ పోలీస్ స్టేషన్ ఉంది. ఆ పోలీస్ స్టేషన్ దగ్గర హ్యాండ్ ఓవర్ చేయమని చెప్పారు. ఇమీడియట్లీ పోలీస్ వాళ్ళు కూడా రంగంలోకి దిగి ఆమెని క్యాచప్ చేశారు. కారు ఏదైతే ఉందో ఓపెన్ చేసే డిక్కీలో సూట్ కేసులో ఆ బాబుది శవం అనేది కనిపించింది అనమాట. సో ఆ పోలీస్ వాళ్ళే షాక్ అయ్యారు అది చూసి. ఇమీడియట్లీ అది ఆమెని ఇంటరాగేషన్ చేస్తే ఏం జరిగింది అది వివరాలు చెప్తే, సో ఆవిడకి యాక్చువల్గా ఏంటంటే 2010లోనే మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయ్యి హస్బెండ్తో సరిగ్గా లేక గొడవల వల్ల డైవర్స్ వేసుకుంది. సో ఈ గ్యాప్లో ఏమైందంటే హస్బెండ్ GWOP వేస్తారు, గార్డియన్స్ అండ్ వార్డ్స్ అని OP అని పిటిషన్ ఉంటుంది. ఆ పిటిషన్ వేసింది. ఇది ఏంటంటే ఇది GWOP ఏంటంటే యాక్చువల్గా ఏదైతే డైవర్స్ పిటిషన్ రన్నింగ్లో ఉన్నా డైవర్స్ వచ్చినా కూడా ఎవరైతే పిల్లలు ఉంటారో విజిటింగ్ రైట్స్ కానీ కస్టడీ కోసం అని ఈ ఫాదర్ కానీ మదర్ కానీ ఎవరి దగ్గర చైల్డ్ ఉంటే వాళ్ళు వేసుకోవచ్చు అనమాట. సో ఇతను ఎవరైతే వెంకట్రామ్ అనేసి ఈమె హస్బెండ్ బయట ఫారెన్ కంట్రీస్లో ఉంటాడు. అతను ఏం చేశాడంటే విజిటింగ్ రైట్లో తనకి ఎవ్రీ సండే 10 to 4 అబ్బాయిని తన హ్యాండ్ ఓవర్లో ఉంచుకోవడం జరుగుతుంది. సో ఈమె ఇది సహించలేకపోయో మరి ఏం జరిగిందో తెలీదు, గోవాకి వచ్చింది బాబుని అతను చూడడానికి వస్తారేమో అని ఇంటెన్షన్తోని. మరి యాక్చువల్గా కథనం మనం చూసే న్యూస్లలో ఏంటంటే ఆమె నిజంగా హత్య చేయడానికే తీసుకొని వెళ్ళింది అని అంటున్నారు.
Okay
కానీ ఎంతవరకు అది నిజం అనేది తనని అడిగితే కానీ తెలీదు. సో మా ఇంటెన్షన్ ఏంటంటే మేము ఒక lawyer గా ఏం చెప్తున్నామంటే తను చంపాలని చంపాలని తీసుకెళ్ళి ఉండకపోవచ్చు. తను ఏదైతే బాబుని అతని నుంచి ఆ రోజు విజిటింగ్ స్కిప్ చేయాలి. మేము చూసిన కేసెస్లలో చాలా మటుకు ఏం జరుగుతుందంటే ఆ రోజు విజిటింగ్ రైట్ ఉంటే కావాలని బాబుకి ఎగ్జామ్ ఉందని బాబుని ఏదైనా పిక్నిక్కి అరేంజ్ చేయడము ఇలా చేస్తారనమాట. ఆ రోజు స్కిప్ చేయడానికి బాబుకి ఈరోజు స్కూల్లో అది ఉంది, మీటింగ్ ఉంది, స్విమ్మింగ్ వేయడము అదే రోజు, డాన్సింగ్ క్లాస్ వేయడము ఇట్లా చేస్తారనమాట. మేబీ ఈవిడ కూడా నాకు తెలిసి ఏం జరిగిందంటే అదే పనిగా ఈమె గోవాకి తీసుకొని వెళ్ళిండొచ్చు.
okay
అక్కడ మళ్ళీ అతను హస్బెండ్ ఈ విజిటింగ్ రైట్ కోసం వస్తున్నాడు కదా, అతనికి ఇవ్వాల్సి వస్తుందేమో అని చెప్పేసి మేబీ ఆ కోపంలో చంపే ఛాన్సెస్ ఉంది. చంపింది తను. అది చాలా నేరం, చంపడం అనేది ఆమెకు రైట్ లేదు. అది కన్న తల్లి అట్లా చంపడం ఎంతవరకు కూడా కరెక్ట్ కాదు. అది మనకు వినడానికి కానీ అది చూసే వాళ్ళకి కానీ చాలా ఇదనిపిస్తుంది.
okay. So జనరల్గా ఎట్లా ఉంటుంది మేడం, అంటే భార్యాభర్తలు విడిపోయినప్పుడు, అంటే డైవర్స్ కేసు పెండింగ్లో ఉన్నా డైవర్స్ తీసుకున్నా కూడా పిల్లల సంరక్షణ అనేది ఎవరి దగ్గర ఉంటుంది? సో ఎంత మేరకు అంటే పిల్లల మనస్తత్వం ఎలా ఉంటుంది అప్పుడు?
యాక్చువల్‌గా ఇది ఏందంటే ఇది డైవర్స్ తీసుకున్నప్పుడు గానీ, ఏం జరుగుతుందంటే పిల్లలది అనేది ఒక పెద్ద సమస్యగా మారుతుంది పేరెంట్స్‌కి. ఇప్పుడు చాలామంది ఎవరైతే వీళ్ళు మదర్ ఉంటదో పిల్లల్ని తీసుకొని ఎళ్ళిపోతుంది. ఆ అబ్బాయికి పిల్లల మీద అటాచ్‌మెంట్ ఉంటే సతాయించడానికి, లేదంటే వాళ్ళని పిల్లల నుంచి దూరం చేయడానికి అని. ఈ గ్యాప్లో ఇతను జీడబ్ల్యూఓపి పిటిషన్ వేసి పిల్లలని పర్మనెంట్ కస్టడీ కాకుండా టెంపరరీగా విజిటింగ్ రైట్స్ అనేది కోర్టు మనకి ఇస్తుంది. ఇప్పుడు పేరెంట్స్ అంటే ఇద్దరికి సమాన హక్కు ఉంటుంది. ఎవరైతే మదర్ కానీ ఫాదర్ కానీ ఎవరికి కూడా ఈక్వల్ రైట్స్ ఉంటుంది. కానీ లైబిలిటీ ఉంటుంది. ఫాదర్కి ఏదైతే ఎడ్యుకేషన్ అనేది, పిల్లల మెయింటెనెన్స్ అనేది కంపల్సరీగా ఉంటుందన్నమాట. సో కొంతమంది యాక్చువల్గా మేము చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఈమె సుజనాది కొద్దిసేపు పక్కన పెడితే, మెయిన్లీ మేము చూసిన కేసెస్లలో ఈ మగవాళ్ళు ఏం చేస్తారు, కొన్ని అందరు కాదు కొంతమంది ఏం చేస్తారంటే ఈ డిస్టర్బెన్స్ చేయడం కోసం, ఈ తల్లిని పిల్లల నుంచి డిస్టర్బ్ చేయడం కోసం విజిటింగ్ రైట్స్ అని వేసేసి వాళ్ళని డిస్టర్బ్ చేయడం కోసం కొంతమంది మెయింటెనెన్స్ ఇవ్వకుండా పిల్లల విజిటింగ్ రైట్స్ అడుగుతారు. సో దానివల్ల ఈ మదరు వాళ్ళ పిల్లలకు మెయింటెనెన్స్ చేస్తూ అన్నీ చేసే టైంలో ఇతను విజిటింగ్ రైట్స్కి వచ్చినప్పుడు వాళ్ళకు ఒక పర్సనల్ గ్రడ్జెస్ అని వస్తాయి. అమ్మ నా కొడుకును చూడడానికి వచ్చింది, నాకేం పెట్టలేదు, సో ఇట్లా పర్సనల్ గ్రడ్జెస్తోని ఉంటుంది అనమాట. దీనివల్ల పిల్లలు సఫర్ అవుతుంటారు, పిల్లలు సఫర్ అవుతారు, వాళ్ళకేం కాదు.
అవును.
ఇతను వస్తాడు ఎప్పుడో ఒకసారి వారానికి సెకండ్ సాటర్డేస్ అట్లా వచ్చి ఒక కార్ బొమ్మనో ఇంకేదో చాక్లెట్స్ తీసుకొచ్చి గిఫ్ట్స్ ఇస్తారు, పిల్లలు అట్రాక్ట్ అవుతారు. కొంతమందికి అయితే పేరెంట్స్ ఫాదర్ ఎవరు అనేది కూడా తెలియదు చాలామందికి. యాక్చువల్గా ఇది ఏం జరుగుతుందంటే పిల్లలది ప్రభావం అనేది చాలా మెంటల్గా డిస్టర్బ్ అవుతారనమాట. ఇది మన పేరెంట్స్కి తెలియకుండా జరిగిపోతుంది.
సో అంటే ఈ సంఘటనలో చూసుకున్నట్లయితే ఆమె ఒక బాగా ఎడ్యుకేషనిస్ట్, ఒక కంపెనీకి సీఈఓగా కూడా ఉన్నారు. చాలా అంటే డబ్బుల సమస్య కూడా లేదు. మేబీ ఆమె మానసిక స్థితి ఎలా ఉండొచ్చు అంటారు అక్కడ?
సో ఇది తల్లి రిలేషన్షిప్ అనేది ఎడ్యుకేషనా అన్ఎడ్యుకేషనా కాదు. తల్లి అంటే ఆమె ఎవరన్నా ఉండని, చదువుకుని చదువుకోకపోయినా తల్లి అనేది తల్లి, ఆ బాండింగ్ అనేది వేరే ఉంటుంది. అది చంపడం ఎంతవరకు ఆమె అంటే మనిషి మనిషి ప్రభావం, మైండ్ మెంటాలిటీ వేరే ఉంటుంది కాబట్టి ఆమె ఆ టైంలో ఎట్లా ఆమెకి ఎట్లా అనిపించిందో మనకు తెలియదు. ఆమె మైండ్ ఎట్లుందో, ఆమెకి ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయా, ఎంత హెల్త్ ఇష్యూస్ ఉన్నా కన్న పిల్లల్ని చంపుకోరు.
ఓకే.
సో ఆమె యాక్చువల్గా ఏం చేసిందంటే, నా ఇంటెన్షన్ ప్రకారం అక్కడ ఏం జరిగిందంటే, సో యాక్చువల్గా ఇద్దరు చనిపోదామని వెళ్ళినారు అని అంటున్నారు కొంతమంది నిపుణులు కానీ మనం చూసిన న్యూస్లో కానీ ఏమంటున్నారంటే ఇద్దరు చనిపోవడానికి వెళ్ళినారు.
అవును.
సో చనిపోవాలంటే ఫస్ట్ బాబుని చంపిన తర్వాత ఈమె చనిపోవాలి కదా. సో బాబుకి దిండు వేసేసింది, బాబు చనిపోయింది. ఆమెకు అది చనిపోవడానికి ధైర్యం రాలేదేమో, భయానికి, బాబు చనిపోయాడా అన్న భయానికి ఆ ప్యాకప్ చేసుకొని బయటికి వచ్చేసింది. కానీ నిజానికి ఆమె కూడా చంపాలని చంపదు, అందరు అట్లా ఎవరు ఉండరు. కానీ అది చాలా నేరం ఆమె చంపినందుకు కానీ.
ఓకే. సో జనరల్గా ఒక advocate గా మీరు బయట చాలా కేసులు చూస్తుంటారు, మీ దగ్గర కూడా వస్తుంటాయి. సో ఇలాంటి పేరెంట్స్కి ఏం సజెస్ట్ చేస్తుంటారు మీరు?
సో మేము చాలా కేసెస్లలో చూసినామండి, ఒక్కటి కాదు. మేము జనరల్గా చాలా కేసులు ఫ్యామిలీ కేసెస్ చేసాం కాబట్టి ఈ జీడబ్ల్యూఓపీలో ఏం జరుగుతుందంటే డైవర్స్ వేస్తారు. ఇక్కడ ఒకవేళ అబ్బాయి వెల్ సెటిల్డ్ ఉండనుకో, ఫాదర్ వెల్ సెటిల్డ్ ఉంటే ఈ అమ్మాయిని ఎవరైతే ఈ అమ్మాయి ఉంటుంది కదా మదరు, ఈమెని సతాయించడానికి, డిస్టర్బ్ చేయడానికి బాబుని తీసుకెళ్ళి అన్ని ఇన్ఫర్మేషన్ తీసుకోవడము ఇట్లా జరగడం జరుగుతుంది. లేదంటే ఇప్పుడు ఒకవేళ ఈమె సెటిల్ అయ్యి ఉండి హస్బెండ్ నార్మల్ ఉండు అనుకోండి, ఇప్పుడు ఈమె కనిపిస్తుంది అన్నీ నేను చూసుకున్నాక లాస్ట్కి వచ్చేసి ఇతను వచ్చి అన్నీ ఏదో కార్ బొమ్మనో చాక్లెటో ఇచ్చి ఆ బాబుని అట్రాక్ట్ చేయడం కరెక్ట్ అని వీళ్ళకి ఒక ఈగో ఫీలింగే తప్పించి ఇంకేం లేదు. బట్ కోర్టు ఏం చేస్తుందంటే పిల్లలకు ఒక కౌన్సిలింగ్ ఇస్తుంది.
Okay
judge గారు ఆధ్వర్యంలో కౌన్సిలింగ్ జరుగుతుంది. పిల్లల మెచ్యూరిటీ లెవెల్ని బట్టి కూడా పిల్లల్ని ఫాదర్ దగ్గర ఉంచాలా, మదర్ దగ్గర ఉంచాలా అనేది జడ్జి ఆధ్వర్యంలో జరుగుతుంది. బట్ అంత ఈజీగా పిల్లల్ని ఎక్కువ మటుకైతే ఫాదర్కి ఇవ్వరు, మదర్కి ఎక్కువ ఛాన్సెస్ ఉంటుంది.
okay
Most of the interest of the child చాలా అటాచ్మెంట్ ఉండి లేదు ఇంకా జడ్జి గారు అబ్జర్వ్ చేస్తారు ఎవరి దగ్గర అయితే సేఫ్గా ఉంటారు, ఎవరైతే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కానీ వాళ్ళు వాళ్ళ ఏదైతే డైలీ వాళ్ళ ఏదైతే రోల్ ఉంటుందో మదర్ది కానీ ఫాదర్ది కానీ వాళ్ళ దాని ప్రకారము మదర్కి ఇవ్వాలా ఫాదర్కి ఇవ్వాలా అనేది జరుగుతుంది.
okay. So జనరల్గా అంటే పేరెంట్స్ ఇలాంటి హత్యలకు దారి తీయకుండా సో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు? సో వాళ్ళ మైండ్ సెట్ ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలి?
అసలు ఇలాంటి క్వశ్చనే రాంగ్, అసలు ఆలోచననే రావద్దు. అసలు ఇట్లాంటి హత్యలకు ఏదన్నా తీసుకోవాలని ఆలోచన రావద్దు. అసలు ఇది ఒకటి జరిగింది, జరిగిపోయింది, మర్చిపోవాలి అంతే తప్పించి అది ఎందుకు జరిగింది అనేది ఆమెని అడిగి తెలుసుకోవడమే తప్పించి అసలు ఇది మన మైండ్లోకి రావద్దు. ఏ పేరెంట్ కూడా అట్లా చేయరు, ఏ మదరు చేయరు, అసలు చెయ్యొద్దు కూడా. అసలు ఇది చాలా నేరం అట్లా చేయడము. ఇది ఆమె పర్సనల్గా ఎందుకు హస్బెండ్ మీద కోపంతో అట్లా చేసింది తప్ప అసలు ఇది మనం ఆలోచించవద్దు. దీనికి కానీ ఇంకా చట్టాలు అది ఆలోచన కాకుండా జడ్జి గారు ఏదైతే ఉందో ఇద్దరికి సమాన రైట్స్ కాబట్టి ఇద్దరు పేరెంట్స్ మధ్య ఉంటుంది. మన చైల్డ్ ఎవరి దగ్గర ఉంటే ఆనందంగా ఉంటాడనేది తప్ప మనం వేరేది ఆలోచించొద్దు దాని గురించి.
Okay, right
వాళ్ళ ఫ్యూచర్ ఆలోచించాలి కానీ ఏదో దానికోసం ఏదో పిల్లలకేమో అవుతుందని మనం ముందు ఆలోచించడం కంటే ఇద్దరు పేరెంట్స్ అండర్స్టాండింగ్లో ఏదైతే మ్యారేజ్ కానీ డిసాల్వేషన్ అయినాక ఈ మ్యారేజ్ డైవర్స్ అయిపోయిన తర్వాత వాళ్ళిద్దరు అండర్స్టాండింగ్ ప్రకారం పిల్లలు ఎడ్యుకేషన్ ముఖ్యం ఫస్ట్. మీరు ఎంతనన్నా గొడవ పడండి, ఏదన్నా ఉండండి, education is a both are liabilities. ఇద్దరి మధ్య లయబిలిటీస్ ఉండాలి. మీరు ఫస్ట్ బాబుని చదివించుకోవడము, ఇది అంతా జరగడము, ఇదంతా మీరు కరెక్ట్గా ఉంటే ఇవన్నీ ఆలోచనలు రావు. ఎవరి దగ్గర ఉన్నా ప్రాపర్గా ఉండాలి అంతే.
right, thank you. So ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే పిల్లల విషయంలో అంటే భార్యాభర్తలు కలిసి ఉన్నప్పటికీ కూడా విడిపోయినప్పటికీ అంటే వాళ్ళకి డైవర్స్ వచ్చి విడిపోయి ఉంటున్నప్పటికీ కూడా పిల్లలను కలిసేటువంటి అధికారం కోర్టు ప్రకారం అయితే అటు భర్తకు కానివ్వండి ఇటు భార్య కానివ్వండి ఇద్దరికీ ఉంటుంది. సో ఈ సంఘటనలో కూడా భర్తకు ఉన్నటువంటి రైట్స్ ప్రకారమే అతను రెగ్యులర్గా ఆ పిల్లల్ని కలవడానికి అతనికి అనుమతి ఉందని కూడా చెప్తూ ఉన్నారు. ఇక మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇలాంటి సంఘటనలు జరగడం వల్ల సమాజంలో చెడు ప్రభావం పడుతుంది, పిల్లల మానసిక స్థితి కూడా దెబ్బతినేటువంటి అవకాశం ఉంటుందని కూడా పప్పి గారు అయితే చెప్తూ ఉన్నారు. ఇక ఓవరాల్గా చూసుకున్నట్లయితే పిల్లల మీద ఇద్దరికి రైట్స్ ఉంటాయి. సో ఆ విషయాన్ని అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. సో డైవర్స్ ఉన్నప్పటికీ కూడా వాళ్ళు పిల్లల్ని కలవడానికి కోర్టు ప్రకారం అనుమతి ఉంటుందనేటువంటి విషయాన్ని మైండ్లో పెట్టుకొని ఏదో భర్త మీద సాధించాలనేటువంటి ఉద్దేశంతో ఇలాంటి సంఘటనలకు పాల్పడొద్దని కూడా ఆమె అయితే సూచిస్తున్నారు. విలేజ్ అజయ్తో శ్రవణ్, abn Andhra Jyothi, Hyderabad.